సీనియర్ కాంగ్రెస్ నాయకులు నరహ నరహరిశెట్టి నరసింహరావు గారిని కూడా వేదిక, అట్లాగే గోపాలకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆళ్ల రామారావు గారు కాపు సంఘం నాయకులు, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గారండి, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కాట్నాల హరిబాబు గారండి, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి కాపు సంఘం నాయకులు. ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అట్లాగే మొట్టమొదటిగా మనం రంగా గారి ఆశయ సాధన కోసం, రంగా గారి ఆశయాల కోసం, రంగా గారికి ముఖ్యంగా మనం జిల్లా పేరు కానివ్వండి, కొన్ని పథకాలకి రంగా గారి పేరు పెట్టాలని, లేదంటే ఔటర్ రింగ్ రోడ్డు గురించి కానీ, అలాంటి కొన్ని ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనే ఉద్దేశం మీద ఈ మీటింగ్.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు మీద కృష్ణా జిల్లాకి ఆయన పేరు నామకరణం చేయాలని ఒక డిమాండ్తో వాడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అభినందనీయం. గతంలో కూడా ఏదైతే ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేశారో ఆ జిల్లాకే పెట్టమని ఆనాడు విజయవాడ సబ్ కలెక్టర్ గారిని, ఉన్నతాధికారులని, నాయకులను కలవటం కూడా జరిగింది. ఎందుకో పొరపాటున పెట్టడానికి ముందుకు రాలేదు. తిరుమల జరిగిన పరిస్థితుల్లో రంగా గారి యొక్క పవర్ ఏంటనేటటువంటిది వెళ్ళిపోయిన ప్రభుత్వానికి కూడా తెలిసింది, వైసీపీ ప్రభుత్వానికి. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ పేరును పునఃపరిశీలన చేయాలని, తప్పకుండా న్యాయబద్ధమైనటువంటి ఈ డిమాండ్ని వారు పరిగణలో తీసుకుంటారని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మిత్రపక్షంగా ఉన్నటువంటి మిగిలిన పార్టీ నాయకులకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇవాళ ఒకటే, ఏదైతే నిస్వార్థ ప్రజాసేవ రాజకీయాలు చేసి అమరులయ్యారో వంగవీటి మోహన్ రంగా గారికి నాకు తెలిసి ఆయనతో కలిసి పనిచేశాను. నిజంగా ఆయనకి ఏనాడు కూడా కుల అభిమానం లేదు. ఆయన మానవతా కులంగానే పనిచేశారు తప్ప ఎప్పుడు కూడా కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ అటువంటి భేదాభిప్రాయాలు ఎప్పుడు కూడా ఆయనలో రాలా. ఒక ఉద్యమకారుడిగా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన ఉద్యమ స్ఫూర్తితో వెళ్ళిపోవడం జరిగింది. ఒకటే ఉదాహరణ చెబుతున్నా మీకు. ఆనాడు ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున ఆయన హత్యకు గురైతే ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాడు అతిరథ మహారథులందరూ కూడా ఆయన ఫోటో పెట్టుకుని ఆనాటి ఎన్నికల్లో గెలవడం జరిగింది. రామారావు గారు బతికుండగా ఆనాటి తెలుగుదేశం ఓడిపోయి ఆనాడు కాంగ్రెస్ పార్టీ మర్రి చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పాలన చేయడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అటువంటి చరిత్రకందని మహాపురుషుడి యొక్క పేరుని ఒక జిల్లాకు పెట్టాలనేటటువంటి వారి యొక్క డిమాండ్ సముచితం అనుకోండి నేను ఈ సందర్భంగా చేస్తున్నా. నేనైతే మొన్న ఆయన వర్ధంతి రోజునైతే గన్నవరం ఎయిర్పోర్ట్కి రంగా గారు మోహన్ రంగా గారి పేరు పెట్టమని డిమాండ్ చేశాను. ఎందుకంటే జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు ఉంటుందని ఒక ఆశతో మేము పెట్టడం కూడా జరిగింది. మా వాళ్ళు వాళ్ళు అందరూ కూడా ఏకాభిప్రాయంగా జిల్లాకి, ముఖ్యంగా కృష్ణా జిల్లాకి పెట్టమన్నారు. ఆయనకు కూడా వినోద సంబంధాలు కృష్ణా జిల్లాతో ఉన్నాయి. రాష్ట్రం అంతా ఉన్నప్పుడు కూడా కృష్ణా జిల్లా వాళ్ళకి లైన్ ఉంది కాబట్టి ఆ జిల్లాకి పెట్టాలనేటటువంటిది సమంజసమైనటువంటి కోరిక. కాబట్టి దీని విషయంలో వాళ్ళు పునరాలోచన చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయంలో చొరవ తీసుకోవాలి. మనం జరిగిన కూటమి ఎన్నికలు కూడా ఎలక్షన్ క్యాంపెయినర్గా వంగవీటి మోహన్ రంగా గారు అబ్బాయి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ కూడా ఎమ్మెల్యే సీట్ కానీ ఇంకోటి కానీ ఆశించకుండా ఆ ఎన్నికలో క్యాంప్ చేశారు కాబట్టి అది కూడా మీరు పరిగణలో తీసుకుంటారనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తారు.
వంగవీటి మోహన్ రంగా సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రంగా అభిమానుల ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన రంగా అభిమానులందరికీ, మీడియా సోదరులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ గత రంగా గారు అంటే ఒక వైబ్రేషన్ విషయం అందరికీ తెలుసు. చిన్న పెద్ద కుల మత వర్గాల అభిప్రాయాలు ఆయన మరణించి ఇప్పటికీ ముప్పై ఏడు సంవత్సరాలు పై మాటే అయినా సరే ఈ రోజుకి కూడా రంగా రంగా రంగా, ప్రజల హృదయాల్లో రంగా, పేద ప్రజల గుండె చప్పుడు రంగా. కాబట్టి ఈ రోజు కూడా ఏ రంగా గారి విగ్రహం లేని గ్రామం లేదు, రంగా గారు అభిమాని లేని సందు లేదు, అది అందరికీ తెలుసు. ప్రతి ఎలక్షన్ ముందు ప్రతిసారి రంగా గారు రంగా రంగా ఆయన వాడుకుంటాం, తర్వాత మార్చుకుంటాం. కాకుండా రంగాగారి అభిమానంతో రంగారు అబ్బాయి రంగాగారి అభిమానులు అందరి తరఫున కృష్ణా జిల్లాకు రంగాగారి జిల్లాకు కానీ లేదా ప్రభుత్వ పథకాలకు కానీ ఏదో ఒక పథకానికి, అలాగే గన్నవరం విమానాశ్రయానికి కానీ, అలాగే ఏదో ఒక రంగారి కృతజ్ఞత ఎన్డీఏ కూటమి కాబట్టి మా డిప్యూటీ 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 ముఖ్యమంత్రి గారు చెప్తున్న పదిహేను సంవత్సరాల కూటమి అన్న కదా, ఇరవై సంవత్సరాలు ఉంటాం. ఆయన రంగా గారి పేరు మాకు చేస్తే ఆంధ్రప్రదేశ్ రంగా అభిమానులందరికీ వాళ్ళ కృతజ్ఞత బద్దులై ఉండి ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి ఉండేట్టుగా మా అభిమానం చాటుకుంటామని తెలియజేస్తున్నాను. అలాగే ఏంటంటే ఎమ్మెల్సీ అనేది రంగా రాధాబాబు అన్నది అది ప్రభుత్వ ప్రభుత్వ ఇది బట్టి ఇవ్వాలి. ఇంకా రంగా గారు ఎలక్షన్ ముందు ఆయన కూడా వాటి టికెట్ లేకుండా ఏమి లేకుండా చేశారు కాబట్టి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఆయన ఒక స్థాయి కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా రంగా గారు రంగా గారి పేరు మీద, వంగవీటి మోహన్ గారి పేరు మీద ఒక గన్నవరం విమానాశ్రయానికి కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, కొల్లగొండ శివాజీ గారు మా యొక్క సీనియర్ రంగా గారి అభిమాని, కాంగ్రెస్ నాయకులు మొదట ఆయన ఈ మధ్యకాలం ఆయన వెలు వెలువెత్తారు. ఆయనకు రంగా సోషల్ ఆర్గనైజేషన్ తరఫున మాకు అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే గన్నవరం విమానాశ్రయానికి కానీ, ఏదో కృష్ణా జిల్లా కానీ, ఏదో ఒక జిల్లా కృష్ణా జిల్లా కానీ ఏదో ఒక జిల్లాకి ఒక జిల్లాకి కానీ కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పథకాలుగా ఒక ప్రభుత్వ పథకాలకు కానీ ఏదో ఒక నామం నామం పెట్టి రంగారి పేరు పెట్టి ఒక మా కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగనే ఇంకేం కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మీ కార్యాచరణ ఎలా ఉందండి?
కార్యాచరణ అంటే మిగతా అందరినీ మన ఉన్న ఎమ్మెల్యేలు కానీ అందరినీ మంత్రులు కానీ అందరినీ కలిసి ఇక ఆ ఆర్గనైజేషన్ తరపున ప్రముఖ అడ్వకేట్స్ అందరూ ఉన్నారు కాబట్టి మా దాంట్లో అందరినీ కలిసి వాళ్ళ ఆధ్వర్యంలో జనసేన కృష్ణా జిల్లా అధ్యక్షులు ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షులు ఉదయభాను గారు కూడా రంగారి అభిమాని అని మేము అనుకుంటున్నాము. ఆఖరి డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారుగా నా సోదరుడిగా భావించిన అన్న రోజులు ఉన్నాయి. ఆయన రంగా గారికి ఆయన ఆయన తలుచుకుని ఐదు నిమిషాలు అయిపోతుంది ఏ విషయమైనా సరే. ఆయన దృష్టికి మాకు ముఖ్యమంత్రి గారి తరపున ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ మేయర్కి, ముఖ్య ముఖ్యమంత్రి గారికి ఒక ఐదు నిమిషాలు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా రిక్వెస్ట్ని స్వీకరించి ఆయన మా మా విన్నపాన్ని స్వీకరించి మాకు ఆయన పేరును రంగా గారు వంగవీటి మోహన్ గారి పేరుని ఏదో పథకానికి ఎంకరేజ్ చేసి మమ్మల్ని చేయవలసిందిగా డిమాండ్ కాదు అభ్యర్థిస్తున్నాం. డిమాండ్ చేయాల్సిన అవసరం తర్వాత తర్వాత ఇప్పుడు ఏమీ లేదు. పని అవుతుంది అనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుంది లేదు లేదు ఐదు నిమిషాలు అయిపోతుంది కాబట్టి ఆయన చేస్తే అయిపోద్ది అనుకుంటున్నాం. మీరు రంగా గారు రాధాబాబు కూడా ఆయన మాట ఇచ్చారు. పంజాబ్ సెంటర్, విజయవాడ పంజాబ్ సెంటర్లో ఒక సమావేశంలో శ్రీనివాస సమక్షంలో సమా రంగా మా మనిషి, రంగా రాధా రాధాబాబు మా మనిషి, రంగా గారు అబ్బాయి గారు తన యొక్క మీ హక్కును చేర్చుకుంటామన్నారు. ఆ మాట ప్రకారం ఆయనకి ఒక ఏదో ఒక ఇచ్చేసి అది ఇవ్వాల్సిందిగా బాధ్యత కోరుకుంటున్నాం.